హలో అండి, బాగున్నారు కదండి. బీరకాయలు, శనగపప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కనపడుతున్నాయి కదండి ప్లేట్లో మీకు. వాటితో ఈరోజు మీకు నేను మంచి రెసిపీ తయారు చేసి చూపించబోతున్నాను. ఈ రోజుల్లో మనకు బాగా వేసవకాలం ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం చలవ చేసే పదార్థాలు తినాలండి. బీరకాయ చలవ చేస్తుంది, వేడి కూడా చేస్తుంది. అయినప్పటికీ చలవ పదార్థమే కాబట్టి వాటి తట్టుకు మనం దానికి శనగపప్పు వేసుకోవాలండి. శనగపప్పు వేసి వండుకుంటే ఆ రెండు కాంబినేషన్లో చలవ చేయటమే కాదు, రుచిగా ఉంటుంది. మన ఆరోగ్యానికి కూడా చాలా అంటే చాలా మంచిదండి. శనగపప్పు ఎంతో మంచిది, అలాగే బీరకాయ కూడా చాలా మంచిదండి. అందుకే బీరకాయని ప్రతి ఒక్కరు కూడా పచ్చిమ కూరగా ఉపయోగించుకుంటారండి. ఎవరన్నా అనారోగ్యం పడ్డప్పుడు, అలాగే ప్రసవమైన స్త్రీలకి, మరి బలహీనంగా ఉన్న వాళ్ళకి బీరకాయ రోజు వండి పెడితే వాళ్ళకి వెంటనే రక్తపుష్టి అంటే రక్తహీనత తగ్గి రక్తం పడుతుందండి. బీరకాయలో చాలా మంచి ఆరోగ్య సుగుణాలు ఉన్నాయి కాబట్టి గుండెకి ఎంతో మంచిదండి బీరకాయ. అందుకే బలహీనలకు అందరికీ బీరకాయ పెడతారు. అలాగే జుట్టు బాగా పెరుగుతుందండి బీరకాయ తినడం వల్ల. ప్రతిరోజు బీరకాయ తినాలండి. అలా తినడం వల్ల జుట్టు పెరుగుతుంది. బీరకాయ పొట్టు కూడా మనం పచ్చడి చేసుకోవచ్చు, అట్లు కింద వేసుకోవచ్చు. నేను కూడా అట్లు చూపించాను మీకు. నేను పచ్చడి కూడా ఇప్పుడు కూడా మేము తరచూ చేసుకుంటూ ఉంటామండి. అవి కూడా మీకు చూపిస్తూ ఉంటాను. తర్వాత మనం తీసుకున్న పదార్థాలన్నీ కూడా ముందుగా శనగపప్పు కడిగేసుకుని రెండు మూడు సార్లు వద్ద నీళ్ళు పోసి నానబెట్టుకోవాలండి. నేనైతే హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను, కేజీ బీరకాయలు తీసుకున్నాను. దానికి తగ్గట్టుగా రెండు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తీసుకున్నాను. అందులో తాలింపు దినుసులు అండి అన్నీ కూడా పప్పులు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ తీసుకుని అవన్నీ కూడా ముందు బాగా వేయించుకున్నాక కరివేపాకు కూడా వేయించుకోవాలండి. వేయించుకుని అది బాగా మంచి సువాసన వచ్చిన దాకా వేయించుకుని తర్వాత ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే బీరకాయ తీగని ఉంటుంది, శనగపప్పు తీగని ఉంటుంది కాబట్టి ఆ తీపిని మనం తగ్గించుకోవాలంటే కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే కమ్మగా ఉంటుంది, కూర చాలా బాగుంటుంది. కాబట్టి అలా వేసుకోవాలి. అలా వేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా వేగుతూ ఉన్నప్పుడు మరి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయవసరం లేదండి. కొంతమంది వేసుకుంటారు, నేనైతే వేయటం లేదు. ఎందుకంటే మనం కాయగూర వేస్తున్నాం కాబట్టి మగ్గిపోయినా బాగానే ఉంటుందండి. ఆ ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా మగ్గిపోయిన తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకుంటే త్వరగా కూరగాయ ముక్కలు ఏమైనా సరే తొందరగా మగ్గిపోతాయండి. ఇది చిట్టగా అందరికీ తెలిసే ఉంటుంది కాబట్టి ఉప్పు పసుపు వేసుకుని బాగా వేయించేసుకుని బాగా మెత్తబడిపోయిన తర్వాత మనం బాగా సన్నగా తరిగి పెట్టుకునేటువంటి ఆ బీరకాయ ముక్కల్ని తాలింపులు వేసేసుకుని, అయితే కుక్కర్ తీసుకున్నాను, ఎందుకంటే పప్పు వేస్తున్నాను కాబట్టి కుక్కర్లో అయితే త్వరగా మెత్తగా ఉడుకుతుందని కుక్కర్ తీసుకున్నాను కాబట్టి కుక్కర్లో త్వరగా వేయించేసుకుని బీరకాయ ముక్కలు కూడా వేయించుకోవాలండి. బీరకాయ ముక్కలు నీరంతా ఎగిరిపోయిన దాకా చక్కగా వాటిని కూడా వేయించుకోవాలి. బీరకాయలు నీరు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ నీటితోటి ఇంచుమించు ఆ ఉల్లిపాయ ముక్కలన్నీ మగ్గిపోయేలాగా బాగా వేయించుకోవాలి. అవన్నీ బాగా వేయి నీరంతా తగ్గు తగ్గి ఆ ముక్కలు బాగా మెత్తబడ్డ తర్వాత మనం దానికి సరిపడంత కారం వేసుకోవాలండి. కారం కూడా వేసేసుకొని ఆ తర్వాత మనం ఏం చేయాలంటే బాగా అది మగ్గుతూ ఉన్నప్పుడు మనం కడిగి నానబెట్టుకున్నటువంటి శనగపప్పును కూడా చక్కగా వేసేసుకుని కొద్దిసేపు వాటితో పాటు వేయించుకోవాలి. ఉప్పు, కారం, పసుపు బీరకాయ ముక్కలకి ఆ శనగపప్పు శనగపప్పు కూడా పట్టేలాగా కలుపుకోవాలండి. కలుపుకుని ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. ఆ వేయించుకున్న తర్వాత అప్పుడు అవి కూడా మగ్గిపోయిన తర్వాత మనకి దానికి సరిపడంత వాటర్ పోసుకోవాలి. కుక్కరే కాబట్టి సరిపోతుందండి. నేనైతే ఒక గ్లాసు, పెద్ద గ్లాసుతో పెద్ద గ్లాసు నీళ్లు పోసుకున్నాను. కుక్కర్ ద్వారా ఎక్కువ నీరు వస్తుంది కాబట్టి ఆ నీరు మాత్రం పోసుకున్నానండి నేను. పోసి విజిల్ పెట్టేసుకుని ఒక మూడు విజిల్స్ వేయించుకోవాలండి. మూడు విజిల్స్ వేయించుకుంటే కనుక ఆ ముక్కలన్నీ కూడా మెత్తగా చక్కగా మగ్గిపోతే బాగా ఉడుకుతుంది కూర. చాలా అంటే చాలా బాగుంటుంది. అంచేత కుక్కర్లో వండుకున్నప్పుడు ఎప్పుడు కూడా వాటర్ ఎక్కువ వస్తుందండి. అందుకు మనం ఏం చేయాలంటే స్టవ్ ఆఫ్ చేసేసుకుని విజిల్ వేసిన తర్వాత అప్పుడు మూత తీసేసి ఆ యొక్క వాటర్ అంతా కూడా మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుని ఎగిరేంత వరకు కొంచెం అది స్టవ్ మీద ఉడికించుకోవాలి. అలా ఉడికించుకోవడం వల్ల నీరంతా ఎగిరిపోయి కూర దగ్గరకు అయ్యి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అలా కాకుండా నీరు నీరు కింద ఉంచుకుంటే కనుక అస్సలు బాగోదు. లేకపోతే ఈ కూరలోను చింతపండు వేయవసరం లేదండి. చింతపండు వేస్తే అస్సలు బాగోదు. కమ్మగా ఉండాలంటే చింతపండు లేకుండానే ఈ శనగపప్పు బీరకాయ వండుకుంటే ఎంతో రుచిగా ఉంటుంది. బీరకాయలు చాలా వేసుకోవచ్చండి మనం. పెసరపప్పు ఎక్కువ వేసుకుంటాం, పెసరపప్పు కానీ కందిపప్పు కానీ వేసుకుంటాం. అయితే శనగపప్పు రుచి వేరండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకవేళ చాలామంది తెలిసే ఉండొచ్చు, వండుకునే ఉండొచ్చు. ఒకవేళ ఎవరైనా తినకపోతే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పనిసరిగా మీరు ఎప్పుడే ట్రై చేసి మీ బీరకాయ శనగపప్పు వండుకోండి, తినండి. బాగుందో లేదో నాకు మీరు చెప్పండి. తప్పనిసరిగా బాగుంటుందండి. మన ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదండి. అంచేత బీరకాయ శనగపప్పు కాంబినేషన్లో కూర తయారు చేసి తినండి. ఈ వేసవికాలంలో చాలా చలువ చేస్తుంది మనకి, ఆరోగ్యానికి మంచిది, నోటికి కూడా తినబుద్ధి అవుతుందండి. ఆ వచ్చిన పొట్టు కూడా మనం చట్నీగా కూడా చేసుకోవచ్చండి. చూస్తారండి, అలా వాటర్ మూత తీసేసిన తర్వాత వాటర్ ఎక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే దాన్ని బాగా ఎగరబెట్టేసుకోవాలి. ఎగరపెట్టేసుకుని ఆఖరిని ఇష్టమైతే జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ప్రస్తుతానికి ఆ జీలకర్ర పొడి, ధనియాల పొడి లేదు, అయిపోయింది. ఇంకా అప్పుడు అర్జెంటుగా దాన్ని సిద్ధం చేయలేక అవి వేయటం లేదు. వేయపోయినా కానీ కూర చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మంచి కమ్మటి వాసన కూడా వస్తుందండి. కూర చాలా బాగుందండి. మరి మీరు కూడా తప్పనిసరిగా వండుకోండి. కూర మీకు నచ్చితే కనుక తప్పనిసరిగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి అలాగే షేర్ చేయండి అందరికి కూడా. సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. తప్పగా చేసుకోండి. మరి ఇలాంటి మరిన్ని రెసిపీలు చూడాలంటే కనుక తప్పనిసరిగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మరలా మరలా చెప్తున్నాను, కూర చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి, డిష్ అవుట్ చేసేసుకుంటున్నాం. వేడి వేడి అన్నంలో వేసి తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, తినండి. వేసవికాలంలో హాయిగా ఉండండి. Thanks for watching అండి.